తీసుకొచ్చాను. నా స్థాయి ఏంటో, జక్కంపూడి కుటుంబం స్థాయి ఏంటో తూర్పుగోదావరి జిల్లా మొత్తం వెళ్ళి అడుగు, ఆంధ్ర రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో ఏ గ్రామానికైనా వెళ్ళాడు చెప్తారు మా స్థాయి ఏంటో. నా స్థాయి ఏంటంటే రాజానగరం నియోజకవర్గంలో పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్లు తీసుకొచ్చి వర్కులు తీసుకొచ్చిన స్థాయి నాది. పదమూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఎవడికి రూపాయలు లంచం ఇచ్చే పని లేకుండా కులాలకి పార్టీలకి అన్నిటికీ అతీతంగా అర్హుడైన ప్రతి ఒక్కడికి ఇంటికి వెళ్ళి వాళ్ళ బ్యాంకుల్లో అకౌంట్లో నేరుగా డబ్బులేసినటువంటి సంక్షేమ పథకాలు పదమూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పథకాలు ఇచ్చినటువంటి స్థాయి నాది. ఇరవై వేల ఇళ్ల పట్టాలు ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇచ్చిన స్థాయి నాది. ప్రతి రైతుకి రెండవ పంటకి నీళ్ళిచ్చి విత్తనాల నుండి విక్రయాల వరకు ఆర్బీకేలు అన్ని స్థాయిల్లోని ప్రతి రైతుకి తోడుగా ఉన్న స్థాయి నాది. నా స్థాయి గురించి నువ్వేందా, నీ బతికేంది, నువ్వేంది, నువ్వు నా గురించి మాట్లాడేది? నీ నీ క్యారెక్టర్, నీ జన్మ కాదు కానీ వంద జన్మలు ఎత్తినా నువ్వు సరిపోవు నా గురించి మాట్లాడటానికి. నీలాంటి వాడా నా గురించి మాట్లాడేది? జీవోలు ఇస్తా చదువుకో. ఓ జీవో ఇవ్వడానికి టెక్నికల్ క్లియరెన్స్లు ఉంటాయి, అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్లు ఉంటాయి, క్యాబినెట్లకు వెళ్ళే ఉంటాయి, గవర్నమెంట్లో వివిధ డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి వస్తాయి. ఆ జీవోలు చదువుకో, నేను ఏం చేశానో నీకు తెలుస్తుంది. నీ నీ కళ్ళకి ఏదైనా కాస్త కూస్త నీకు ఏదైనా కనిపిస్తే కాస్త చదువు ఏడు తెలుస్తాయి నీకు. మోస్ట్ కరప్టెడ్ ఫెలో ఇవాళ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారని అంటే ఈ పెద్ద మనిషి. ఇసుక గురించి మాట్లాడతాడు, ఎక్కడా పాపం అసలు ఇసుకే వెళ్ళట్లేదట, ఇసుక ఇసుక రేణువే కనిపించట్లేదట ఈ మనిషికి. ఈనాడు పేపర్ చదువుకో స్వామి, నువ్వు ఈనాడు పేపర్ చదువు. తెల్లారు లెగిస్తే బాజా భజంత్రీలు వాయిస్తారు కదా తెలుగుదేశం పార్టీకి, మీ కూటమి ప్రభుత్వానికి. ఆ ఈనాడు పేపర్లో చదివేడు. సీతానగరం మండలంలో గడిచిన ఎనిమిది నెలల కాలంలో కనీసం అంటే ఒక యాభై ఆర్టికల్స్ వచ్చి ఉంటాయి. ట్రాక్టర్లతో గుద్దేయడం, శాండ్ లారీలతో గుద్దేయడం, ఓ జాయింట్ కలెక్టర్, ఓ కలెక్టరు ఒకటికి పదిసార్లు అక్కడికి విజిట్ చేసి కంట్రోల్ చేయలేక, నీ దోపిడీని ఆపలేక మూసేశారు ర్యాంపులు ఇవాళ.
నువ్వా చెప్పుకునేది అక్కడి నుంచి శాండ్ తీయట్లేదు అని చెప్పి. నువ్వు కాదు, నీ బినామీ కంపెనీల పేర్ల మీద వేసి టెండర్లు తీసుకుని అధిక ధరలకి నువ్వు అమ్ముతుంటే జాయింట్ కలెక్టర్ అక్కడికి వచ్చి నేరుగా ఆపారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి రికార్డెడ్గా, బహుశా మీరు కూడా అందరూ చూసుంటారు. ఈనాడు పేపర్లో చదవండి చాలు, వేరేది అవసరంలే. ఈనాడు అనేది వాళ్ళకి ఒక ఏమంటారు, వాళ్ళ సొంత జీ గవర్నమెంట్ జీవో లాంటిది వాళ్ళకి. అందులో చదివితే తెలుస్తుంది ఎన్ని ఆర్టికల్స్ వచ్చినాయో. మట్టి రాఘవాపురం, లేకపోతే కలవచర్ల స్పాయిల్ బ్యాంకు, భూపాలపట్నం దగ్గర రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. లిక్కరు చినకొండపూడిలో చూసాం మనం, తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కొట్టుకుంటున్న వీడియో. ప్రతి ఒక్కరిని పిలిచి బెదిరించి భయపెట్టి టెండర్లు వేస్తే కుదరదు అని చెప్పి బెదిరిస్తే చాలామంది టెండర్లు వేయలే. ఇవాళ లిక్కర్ షాపులు చూస్తే సీతానగరంలో రెండు, కోరుకొండలో నాలుగు, రాజానగరంలో సుమారుగా ఏడు ఉన్నాయి. ఏడు నాలుగు పదకొండు రెండు పదమూడు లిక్కర్ షాపులు మనం గమనిస్తే దాదాపుగా మొత్తం పదకొండు పన్నెండు దాకా టీడీపీ జనసేన వల్లే ఉన్నారు. కాండ్రు శేఖర్ గారు ఎవరు, లేకపోతే ముల్లపూడి బాపిరాజు గారు ఎవరు, పెందుర్తి రాజా ఎవరు, దొడ్డా స్వామి ఎవరు, లేక మార్ని రాము ఎవరు, మేకా రమేష్ ఎవరు, కోనా సాయి ఎవరు, గల్లా రంగా మీ సర్పంచు, లోవరాజు మీ భూపాలపట్నం సర్పంచు, Vanka Mallibabu Telugu Desam party vice M P P Diwancheruvu, ఎవరు వీళ్ళందరూ? ఆరు షాపులు వైసీపీకి వచ్చినాయా? ఎక్కడ వచ్చినాయో చెప్పు నాయన. ఆఖరికి ఇదే తెలుగుదేశం వాళ్ళని కూడా ఎక్కడెక్కడైతే షాపులు వచ్చినాయో వాళ్ళ మీదకి కూడా మనుషుల్ని పంపించి నాకు యాభై శాతం వాటా కావాలి అని చెప్పి నువ్వు బెదిరిస్తే నీ తాటాకి చప్పుళ్ళకి వాళ్ళు బెదరకుండా ఏం పీక్కుంటావు పీక్కో అని చెప్పి నిన్ను బయటికి పొమ్మన్నారు. ఆ విషయం నీకు కూడా తెలుసు. అయినా కూడా ఫైనల్గా వాటాలు ఇవ్వని కారణంగా నెలకి షాపు కింత అని చెప్పి పెట్టి ప్రతి నెల కూడా డబ్బులు దందాలు వసూలు చేసుకుంటా ఉన్నటువంటి బతుకు నీది. నీలాంటి కూడా నా గురించి మాట్లాడేది.
పోస్టింగులు వేళ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మన నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి, మీ దగ్గర ఒక విఆర్ఓ రూపాయి తీసుకున్నా, ఓ పంచాయతీ సెక్రటరీ ఒక రూపాయి కలెక్ట్ చేసిన, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా మీ దగ్గర నుంచి తీసుకునే ప్రతి రూపాయి కూడా శాసనసభ్యుడి జేబుల్లోకి వెళ్తున్నాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా. లంచం తీసుకునే ప్రతి అధికారి కూడా ఆ డబ్బుల్ని ఎమ్మెల్యే అకౌంట్లోకి పంపించాలి కాబట్టి మీ దగ్గర తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని బుర్రలోకి ఎక్కించుకోండి. విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, సెక్రటరీ నుంచి ఎండిఓ వరకు, హోంగార్డు దగ్గర నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ వరకు ప్రతి పోస్టింగ్కి కూడా రేట్ కార్డు పెట్టి, టారిఫ్ పెట్టి డబ్బులు వసూలు చేసి.